భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని కొంచెం క్లారిటీ ఇవ్వడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. మరి ఏంటిదా విషయం అంటే, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, అలాగే యూట్యూబ్ ఈ ఛానల్స్ని ఆధారం చేసుకొని, ఈ యొక్క ప్రసార మాధ్యమాలని ఆధారం చేసుకొని మతోన్మాదం బాగా పెట్టరేగిపోతూ christianity మీద వ్యతిరేక పవనాలు వీస్తూ ఉన్నాయి అన్నదే మనకందరికీ తెలిసిన నిజమే. కాకపోతే ఈరోజు కొంచెం కొత్త ఒరవడిని ఈ రోజుల్లో తీసుకురావడానికి మతోన్మాదులు ఒక చిన్న ప్లాను ఎలా చేస్తూ ఉన్నారు, క్రైస్తవ్యాన్ని ఎలా బురిడి కొట్టించాలని లేదా తప్పుత్రోవ పట్టించాలని ఎలా అనుకుంటున్నారనే ఒక విషయాన్ని మీ ముందు నేను పెట్టాలనుకుంటున్నాను. ఈ మధ్యలో కృషిపాల్ అనే తమ్ముడు మరి దేవుడి యొక్క దర్శనం నాకు కలిగి మారు మనసు పొందానని, గతంలో క్రైస్తవుడిగా ఉండి మరలా మరి ఈ యొక్క ఈ మతోన్మాదుల యొక్క మాటలకు లేదా తను అభద్రత భావంతో ఆకర్షితుడై కొంతకాలం అందులో బ్రతికి తిరిగి మరలా క్రిస్టియానిటీలోకి వచ్చి నాకు దేవుడు దర్శించాడు, నేను ఇప్పటి నుంచి మారి బ్రతకాలని అనుకుంటున్నాను అని అన్నప్పుడు welcome to Christianity లేదా కమ్ బ్యాక్ టు christianity అని అందరూ కూడా సాదరంగా ఆహ్వానం పలికారు. మంచిది. ఆ తమ్ముడు కొంచెం దినదినం మార్పు చెందే ప్రయాణంలో ఉన్నాడు అని అనడానికి మరి కొన్ని విషయాలు మనకు కనపడుతున్నాయి. అందులో ఒకటి, ఈ మధ్యలో ఇంటర్వ్యూకి వెళ్ళాడు, మరలా తిరిగి వారు పిలిచారు. అప్పుడు యేసుక్రీస్తు గురించి కొన్ని మాటలు చెప్పడం కూడా జరిగింది. మన వారు ఫోన్ చేసినప్పుడు, లేదు ఇక నుంచి నేను కొంచెం మార్పు చెందుతూ ముందుకు వెళ్తాను అని అన్నప్పుడు కొంతవరకు మనం నమ్మే ఆస్కారం ఉంది. తదుపరి దేవుడు ఆయన్ని ఇంకా బాగా మార్చి ముందుకు తీసుకువెళ్ళాలని మనందరూ కోరుకుంటూ ఉంటాం. ఇకపోతే ఈ కృషిపాల్ ఎప్పుడైతే మారాడని ప్రకటించాడో అప్పటి నుంచి కూడా కొంతమంది మతోన్మాదులకి దడ పుట్టింది. అందులో కరుణాకర్ కానివ్వండి, ఇంకా మతోన్మాద ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా దడ పుట్టింది. కొంతమంది కూడా గర్వాప్సి అయిపోయాడని ప్రకటించేయడం, తిరిగి మరలా క్రైస్తవ్యంలోకి ఈయన రావడం, ఇవన్నీ కూడా ఒకసారి వాళ్ళకి షాక్కి అంటే దిగ్భ్రాంతికి గురయ్యారని చెప్పచ్చు. ఇలాంటి తరుణంలో కొన్ని ట్రిక్స్ ప్లే చేస్తూ ఉన్నారు మతోన్మాదులు, వారి యొక్క అనుచరులు అని. అందులో ఒకటి మీకు మొన్న మొన్న జరిగిన విషయం, కృషిపాల్ ఎప్పుడైతే ఇలా నేను మారాను, దేవుడు నన్ను మార్చాడని వచ్చారో, ఆ తదుపరి ఏం జరిగిందంటే, ఒక యువకుడు ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోని పోస్ట్ చేశాడు. ఏంటంటే, నేను కూడా క్రిస్టియానిటీలోకి మారిపోతున్నానని చాలా బాధగా ఏడుస్తూ కన్నీరు పెట్టుకుంటే మన వాళ్ళు చాలామంది అంటే మంచి చెడ్డ అనేది గ్రహించకుండానే ఆ తమ్ముడు కూడా మారిపోయాడు అనుకుని వీడియోలు కూడా చేసేశారు. అంటే ఆలోచన లేదన్నమాట. ఇక మన వాళ్ళు ఏంటంటే ఒక స్టెప్ వేసుకొని ముందుకు వెళ్ళిపోతూ తర్వాత ఏం జరుగుతుంది, వీళ్ళు నిజంగా మారే పరిస్థితులు ఉన్నాయా, మార్పు నిజమేనా అన్నది వెయిట్ చేయకుండానే వెంటనే ఆ వీడియో ఆయన పెట్టడం, ఆ మరుసటి రోజు మన వాళ్ళు కూడా కొంతమంది దాన్ని పోస్ట్ చేయడం, నమ్మడం జరిగిపోయింది. ఆ అబ్బాయి పేరు ఏంటంటే భార్గవ్ టైసన్ అంట. నేనేమంటానంటే భార్గవ్ టాయ్సన్. ఈ టాయ్సన్ ఒక వీడియో ప్లే చేశాడంటే నిజంగా ఏం యాక్ట్ చేశాడంటే, క్రిస్టియానిటీలోకి నేను కన్వర్ట్ అవుతున్నాను అనగానే కొంతమంది కట్టర హిందువులు ఎవరైతే ఉంటారో ఆయన మీద బూతులు ఆడారని, ఆడిన తర్వాత ఇలా నేను మారుతున్నానంటే నన్ను ఎంత బాగా హింసిస్తారా, ఎంత ఇబ్బంది పెడతారా మీ యొక్క మరి మాటలతోని లేదా మీ యొక్క ఈ యొక్క రాతలతోని అని చాలా బాధపడ్డాడు. ఆ బాధపడిన అప్పుడు బాధపడ్డాడు అంటే నిజంగా బాధ కాదు, ఇది ఒక చిన్న డ్రామా అనమాట. ఆ డ్రామాలో బాధపడుతూ ఆయన నిజంగా ఎంత బాగా యాక్ట్ చేశాడో ఒక్కసారి దాన్ని వీక్షించండి.
జై శ్రీరామ్. సారీ, జై శ్రీరామ్ అంటున్నా. ఇంత మాటలు అంటున్నారు కదా, మీకు నేను చేసిన 965 63 వీడియోస్ మీకు కనిపించాల. నేను క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అవుతా అని చెప్పేసి అన్న విషయం నీకు కనిపించి అమ్మని అక్కని అని చెప్పేసి తిడతా ఉన్నారు కదా. నాకు ఇప్పుడు అనిపిస్తుంది, మీలాంటి వాళ్ళ కోసమా ఇంత వాళ్ళ మీద, ఇంత christianity మీద, ముస్లిమ్స్ మీద నేను విరుచుకోబడ్డది? మీలాంటి వాళ్ళ కోసమా మేము వాళ్ళతో అన్ని మాటలు పడ్డది? మీలాంటి వాళ్ళ కోసమా మేము ఇంతమందికి శత్రువు అయింది? బాబుజీ పిల్లు చాలా మంచి కామెంట్ చేసిళ్ళు. నాకు తిట్టినందుకు బాధ లేదు, నేను ఇట్లాంటి చాలా ఎదుర్కొన్నాను నేను మీకోసం అని చెప్పేసి. కాకపోతే మీరు అన్న మాటలు ఉన్నాయి కదా, ఓకే.
చూశారు కదండి ఎంత చక్కగా మరి డ్రామా చేశాడంటే, మీకోసం నేను కష్టపడ్డాను, ఇన్ని రోజులు మీలాంటి కోసం నేను పనిచేశానా, నేను మారిపోతున్నాను అని అనగానే నా మీద ఇన్ని అభాండాలు వేస్తారా, ఇన్ని మాటలు అంటారా అని అనుకొని ఆ చిన్న రీల్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ రీల్ ఏది, ఆ రీల్ అయిపోయిన తర్వాత మరుసటి రోజుకి ఆయన రియల్ క్యారెక్టర్ బయటకు వచ్చింది. ఇక రియల్గా ఆ రీల్ రాత్రి ఏదైతే నాకు తెలిసే తమ్ముడు రాత్రి కొంచెం గట్టిగా ఆ మందేసి ఆ చిన్న వీడియో చేయాలి కాబట్టి, అంటే జనాల్ని ముఖ్యంగా క్రైస్తవులు ఎలా తప్పుత్రోవ పట్టించాలి, హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడితే క్రైస్తవులు ఆకర్షితులు అయిపోతారు, క్రైస్తవ్యంలోకి వచ్చేస్తే ఎవరైనా వచ్చేసాం అనగానే నమ్మేస్తారు, అందరూ వచ్చేయమంటారు అని అన్నప్పుడు కొంతమంది ఆ తమ్ముడి యొక్క ఆ ప్లాన్కి, లేదంటే ఈ యొక్క ఎవరైతే ఈ భార్గవ్ టాయ్స్ అని ఉన్నాడో ఈయన వేసిన ఉచ్చుకి, లేదంటే ఈయన వేసినటువంటి వాళ్ళకి పడిపోయారు. ఆ వీడియోని తీసుకొచ్చి సోషల్ మీడియాలో మనోలే షేర్లు చేసేసారు, మనోలే దాని మీద వీడియోలు చేసేసి మద్దతు పలికేశారు. తదుపరి మరుసటి రోజు ఎలాంటి షాక్ ఇచ్చాడంటే, అది రీలు రాత్రి ఒకవేళ ఒక మందు తాగి ఆ వీడియో చేశాడు, లేకపోతే యాక్టింగ్గా వీడియో చేశాడు, కళ్ళల్లో నీరేటని మీరు అనుకుంటారేమో, గ్లిజరిన్ వేసుకుంటే ఎవరికైనా వస్తుంది, యాక్ట్ చేయొచ్చు, యాక్టింగ్ చేయడానికి అది వాడచ్చు, అలా వాడి చేశాడు. మొత్తానికి ఏదైతే మాత్రం రీల్ చేశాడు, మన వాళ్ళందరూ కూడా దానికి రియల్ అనుకుని ఏం చేశారు, వీళ్ళు వీడియోలు చేసేసారు. మన వాళ్ళందరూ కూడా ఆయనకి మద్దతు పలుకుతూ ఈ యొక్క భార్గవ్ టాయ్స్ అని ఎవరైతే ఉన్నారని. ఆ తర్వాత ఏం చేశాడు, మరుసటి రోజు షాక్ ఇచ్చి ఒక వీడియో రిలీజ్ చేశాడు. అదేంటో మేము ముందు పెడతాను, జాగ్రత్తగా వినండి. ఆ వీడియోలో ఏమన్నాడంటే, మరి రాత్రి నేను చెప్పిన దానికి తోచి తోచి ఇప్పుడు నేను అసలు విషయాన్ని చెప్తాను, ఎందుకు చెప్పాను అని క్రైస్తవులందరికీ కూడా క్షమాపణ చెప్పినట్టుగా మాట్లాడుతూ తదుపరి ఏమన్నాడంటే మీరు షాక్ అయిపోతారు. ఏమన్నారో ఒక్కసారి చాలా జాగ్రత్తగా ఈ యొక్క రాత్రి మొన్న రాత్రి చేసినటువంటి, అనగా ఆయన ముందు ఆయన చేసిన వీడియోకి మొన్న రాత్రి చేసుకున్న వీడియో, తదుపరి ఈయన చేసినటువంటి వీడియో ఎంత వ్యత్యాసం ఉంది. ఆయన చేసిన రియల్ వీడియో ఇప్పుడు రియల్ వీడియో ఉంటుంది. ఒకసారి ఏంటో అది వీక్షించండి.
ప్రతి ఒక్క క్రిస్టియన్ కూడా నన్ను నిజంగా క్షమించాలి. ఎందుకంటే మీరు నాకు చాలా మంది రమ్మని చెప్పేసి ఇన్వైట్ చేశారు, అట్లా ఇట్లా అని చెప్పి చెప్పారు. కానీ వాస్తవానికి ఏం జరిగిందో ఇప్పుడు నేను చెప్తాను. ఆ నైట్ నేను కూడా వద్దామని చెప్పేసి అనుకున్నాను నిన్న, కానీ అసలు ఏం జరిగిందో నేను ఇప్పుడు చెప్తాను వినండి. అయితే నరసింహస్వామి టెంపుల్లో ఉన్నా. సో మీ అందరికి కూడా తెలిసింది అసలు ఏమైంది, ఎందుకు జై శ్రీరామ్ అంటున్నా, ఎందుకు బొట్టు పెట్టుకున్నా అని చెప్పేసి అంటే, నాకు నిన్న నైట్ 12ంటికి అనుకుంటా, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. 12ంటికి నాకు కళ వచ్చింది. ఆ కళ్ళలో నాగుపామును, వాసుకి అనే పామును మెల్లో వేసుకొని, ఒంటి నిండా విభూతి పూసుకొని, పులితోలు చుట్టుకొని, త్రిశూలం పట్టుకొని నందీశ్వరునితో పరమశివుడు నాకు దర్శనం ఇచ్చాడు. ఏం చెప్పాడంటే, కలిపురుషుడు పుట్టడానికి సిద్ధంగా ఉన్నాడు, అధర్మాన్ని శిక్షించడానికి, అధర్మ పరుల్ని శిక్షించడానికి, దాన్ని నాశనం చేయడానికి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం పవిత్రానాయ సాధూనాం వినాశాయ చ వికృతః ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మళ్ళీ ఇదే వినిపించింది. ఆయన అన్నాడు, అధర్మం వైపు ఉంటావా, అధర్మ పరుల్ని రక్షించే వాడిని కూడా శిక్షించడానికి వస్తున్నాడు, అధర్మ పరుల్ని శిక్షించడానికి వస్తున్నాడు, పాపుల్ని శిక్షించడానికి వస్తున్నాడు, పాపుల్ని రక్షించే వాడిని శిక్షించడానికి కూడా కలిపురుషుడు రానున్నాడు అని చెప్పి చెప్పాడు అనమాట. ఎటుంటావంటే, నేను అధర్మ పరుల్ని శిక్షించే వాడి సైడ్ ఉంటా, పాపుల్ని అధర్మ పరుల్ని రక్షించే వాడి సైడ్ నేను ఉండా అని చెప్పి చెప్పిన అనమాట. సో ఇప్పంజలి ఇక మొత్తం చెప్తున్నా కదా. <clears throat> జై శ్రీరామ్, హర హర మహాదేవ్, జై శంభురాజ.
చూశారు కదండి ఎలా ఉందో. ఏమంటాడంటే కలిపురుషుడు పుట్టబోతున్నాడని కల వచ్చిందంట ఆయనకి. ఎవరు వచ్చారంటే కల్లోకి ఈశ్వరుడు వచ్చాడట, వాసుకి అనే పావుని మెడలో వేసుకున్నాడట. ఈయన నిజంగా జ్ఞానం ఉన్నోడో జ్ఞానం లేనోడో తెలియదు. ఇటు క్రైస్తవుల్ని వెర్రోళ్ళు చేయడానికి అటు వాళ్ళ కథలు కూడా వారి దాంట్లో ఉన్న కథలు కూడా పూర్తిగా తెలియదు. వాసుకి అని పాము వచ్చిందంట కల్లో, ఎవరు మెడలో చుట్టుకొని, ఈశ్వరుడు మెడలో చుట్టుకొని వచ్చిందంట. వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఈశ్వరుడు చెప్పాడట, కలిపురుషుడు పుట్టబోతున్నాడు, ఆ కలిపురుషుడు అందరినీ కూడా మరి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికట. ఎవరు చెప్పారట? దాన్ని శివుడు చెప్పాడట. ఇది జోకు. శివుడు చెప్పడం ఏంటి? అది చెప్పింది కృష్ణుడు కదా. అయితే గీత కృష్ణుడు వచ్చి నీకు చెప్పాలి, గీతలో చెప్పింది కృష్ణుడనే రాయబడినట్టుగా ఉంది, కృష్ణుడు వచ్చి చెప్పాలి కదా. మరి శివుడు వచ్చి చెప్పడం ఏంటి? మరి ఏమంటారో ఆలోచించండి ఒకసారి. చెప్పాడట, కలిపురుషుడు వచ్చి మరి ఎవరైతే ఈ యొక్క పాపుల్ని రక్షిస్తానని వచ్చారో, లేదా పాపుల్ని రక్షించడానికి మద్దతు పలుకుతారో, పాపం నుంచి వారిని మళ్ళిస్తానని చెప్తారో వాళ్ళందరినీ శిక్షించడానికి. అంటే ఈ మాటలో ఆంతర్యం ఏంటంటే క్రైస్తవుల్ని అంటున్నారా? ఆ చిన్నోడు కాదు, ఈ యొక్క భార్గవ్ టాయ్సన్ ఏమంటాడంటే ఈ కథను మార్చి, మొత్తానికి ఇది కథ, ఈ కథను మార్చి ఎవరి మీదకి పెట్టి చెప్తున్నాడంటే పాపులు రక్షించడానికి వస్తానన్నోడిని, పాపులు రక్షించడానికి ప్రయత్నించిన వాళ్ళని, లేదంటే పాపం నుంచి మళ్ళిస్తానని అన్నోడిని, పాపాన్ని క్షమిస్తానని అన్నోడిని, అందరినీ శిక్షించడానికి ఎవరు పుట్టబోతున్నారంటే కలిపురుషుడు పుడతాడట.
నిన్న నైట్ 12ంటికి అనుకుంటా, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. 12ంటికి నాకు కల వచ్చింది. ఆ కల్లో నాగుపామును, వాసుకి అనే పామును మెల్లో వేసుకొని, ఒంటి నిండా విభూతి పూసుకొని, పులితోలు చుట్టుకొని, త్రిశూలం పట్టుకొని నందీశ్వరునితో పరమశివుడు నాకు దర్శనం ఇచ్చాడు. ఏం చెప్పాడంటే, కలిపురుషుడు పుట్టడానికి సిద్ధంగా ఉన్నాడు, అధర్మాన్ని శిక్షించడానికి, అధర్మ పరుల్ని శిక్షించడానికి, దాన్ని నాశనం చేయడానికి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ వికృతః ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మళ్ళీ ఇదే వినిపించింది. ఆయన అన్నాడు, అధర్మం వైపు ఉంటావా? అధర్మ పరుల్ని రక్షించే వాడిని కూడా శిక్షించడానికి వస్తున్నాడు, అధర్మ పరుల్ని శిక్షించడానికి వస్తున్నాడు, పాపుల్ని శిక్షించడానికి వస్తున్నాడు, పాపుల్ని రక్షించే వాడిని శిక్షించడానికి కూడా కలిపురుషుడు రానున్నాడు అని చెప్పి చెప్పాడు అనమాట. ఎటుంటావంటే, నేను అధర్మ పరుల్ని శిక్షించేవాడి సైడ్ ఉంటా, పాపుల్ని అధర్మ పరుల్ని రక్షించేవాడి సైడ్ నేను ఉండా అని చెప్పి చెప్పిన అనమాట.
ఎప్పుడు పుడతాడు మరి? నేను అడుగుతున్నాను, ఎప్పుడు పుడతాడని చెప్పి డేట్, ఆ డేట్లు ఏమని చెప్పాడా? మీ శివుడు చెప్పలేదా? భార్గవ్ టాయ్స్ అన్న చెప్పలేదా? శివుడు చెప్పలేదు డేట్లు ఎప్పుడు, ఎక్కడ పుడతాడు, ఎప్పుడు పుడతాడని చెప్పలేదా? అంటే రాత్రి రీల్ చేసావు, ఇది రియల్గా జనాలు అంటే ముఖ్యంగా క్రైస్తవులు ఎర్రోలు చేయడానికి నువ్వు చూసావు. కాకపోతే మా దాంట్లో కొంతమంది అమాయకులు అంటే అధిక ఆలోచించరనమాట, ముందు ఆలోచించకుండా కొంచెం bible అవగాహన లేని వారు, వారిని నేను తప్పు పట్టను, కానీ వారు పెరిగే విధానం, వారు నేర్చుకునే విధానం అలా ఉండబట్టికి నీలాంటి వాళ్ళ ఆటలు సాగిపోతున్నాయి. మరి నాలాంటి వాడి దగ్గర వచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తాను కదా. నిన్నెవడు కూడా మారమని చెప్పలేదు. మళ్ళీ చెప్తాను భార్గవ్, తప్పు చేసి కూడా ఎప్పుడు కూడా క్రైస్తవ్యంలోకి నువ్వు రాక, నీకు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇన్వైట్ చెయ్యం, మీలాంటి వాళ్ళు మాకు అవసరం లేదు, దేవుడికి అక్కర్లేదు. మీరు తప్పు చేసి ఏదో మారు మనసు పొంది నిజంగా రియలైజ్ అయినోడు ఎవడైనా ఉంటాడు, కానీ ఇలా యాక్ట్ చేసి నాటకాలు ఆడి వస్తాను అన్నాడు ఎవడో క్రైస్తవ్యంకి అవసరం లేదు. దేవుడు అలాంటి వారు ఎవరిని కూడా అంగీకరించడు. ముఖ్యంగా నువ్వు నీ జీవితకాలంలో నువ్వు కూడా కట్టర్ హిందూగానే బతుకు, క్రైస్తవుడిగా ఎప్పుడు మారక. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే కట్టర్ హిందువులుగా ఎవడున్నాడో అలాగే బతకండి, క్రైస్తవులుగా మారడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే క్రైస్తవుడిగా మారితే మీ యాక్టింగ్లన్నీ వదిలేయాలా, సత్యంలోకి రావాలా, అబద్ధాలు విడిచిపెట్టాలి, ఇవన్నీ మీకు జరగవు. మీ యొక్క వ్యసనాలు వదలాలా, పాపాన్ని వదలాలి, ఇవన్నీ మీకు నచ్చవు. ఎందుకంటే మీరు పాపం చేయలేని వారికి ఫీల్ అవుతారు. మీ దేవుళ్ళు పాపాలు చేసినా అసలు అది పాపాలే కాదని పరిగణలోకి తీసుకునే కటార్ హిందువులని ఎవడనుకుంటున్నారు? మీరు అలాగే బతకండి. కానీ కొంప తీసుకుని క్రైస్తవులోకి వచ్చేసారనుకోండి, మీ పాపాలు మానాలి, అబద్ధాలు మానాలి, వ్యసనాలు మానాలి, ఇవన్నీ మానుకోవాలి. అవి మీ వల్ల కాదు కాబట్టి, మీ దేవుళ్ళు అవి నేర్పలేదు కాబట్టి, కటార్ హిందువులని ఎవడు అంటున్నారో వాళ్ళందరూ అవి నేర్చుకుని అందులో కూరుకుపోయారు కాబట్టి అందులోనే వారి జీవితాలు సాగుతాయి కాబట్టి బయటికి రావడానికి ఎలా ఇష్టపడతారు? అందులో ఒకడే ఈ యొక్క భార్గవ్ టాయ్సన్. ఏ టాయ్సన్, నీకు మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ కథ నువ్వు చెప్పావు కదా, యేసుక్రీస్తుని అందులో ఇంక్లూడ్ చేసి క్రైస్తవులు అందులో ఇంక్లూడ్ చేసి చాలా చక్కగా నీ కథని బాగా అల్లేవు. అది దాన్ని ఏం చెప్పావు అంటే దర్శనం అని చెప్పావు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తానని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పినట్టుగా ఉంది? భగవద్గీతలు రాసిన ఎవరో చెప్పినట్టుగా రాశారు? కృష్ణుడు కదా. మరి శివుడు ఎలా చెప్తాడు? శివుడు ఎలాగ నీ కళ్ళలోకి వస్తాడు? కనీసం నీ కళ్ళ కూడా చెప్పడం రాలేదు. దాని కథ అవతలడు పట్టేస్తాడని కూడా నువ్వు చెప్పలేకపోయావు. నీలాంటి వాళ్ళని క్రైస్తవ్యం ఎంతమందిని చూసింది, అందులో ఒకడు నువ్వు. అర్థమైందా? బాగా వినాలి. ఇకపోతే ఇలాగే ఈ యొక్క మాటల్ని మనం వినేస్తూ అబద్ధాలని ఆస్వాదించేసే క్రైస్తవులు కూడా ఉండడం మన దురదృష్టకరం. ఎవడైనా పోస్ట్ పెట్టాడంటే వెంటనే నాకంటే ముందు ఎవడు పెట్టేస్తాడని ముందే దాన్ని వైరల్ చేసేస్తారు మన వాళ్ళు, మన ఛానల్లోని వాళ్ళు వీడియోస్ పెట్టేసి. వాస్తవాలు ఏటో మనం తెలుసుకొని ఆగాలి కదా. అందుకే తొందరపడకుండా కొంత ఆలోచించాలి. ఇప్పుడు నేను కొంత ఆ వీడియో వచ్చిన తర్వాత కొంత ఆలోచించాను, నిజం బయటికి ఎప్పుడు వస్తుందని వచ్చేసింది. తదుపరి నిజాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. నిజం చెప్పడానికి కొంచెం టైం పడుతుంది. అబద్ధాన్ని ప్రచారం చేయడం చాలా ఈజీ. ఇప్పుడు వచ్చినట్టుగా చెప్పేస్తే తర్వాత అబద్ధం అయితే ఎవరు ఫూల్ అయిపోతారు? మనమే. ఎవరిని ఫూల్ చేస్తాం? క్రిస్టియానిటీనే. మనం చేసిన వీడియోల వల్ల అందరూ మేము మద్దతు పలికిసాం, మద్దతు పలికిసాం, మద్దతు పలికిసాం అంటారు. తదుపరి పరిస్థితులు ఏంటి? ఇలాంటి వాడి వల్ల మనం తొందరపాటు పడకుండా ఉండాలని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఒక మాట చెప్పాడు. నేను క్రైస్తవులకి చెప్తున్నాను, ఎందుకంటే ఇలాంటి ఈ భార్గవ్ టాయ్సన్ గారు సోషల్ మీడియాలో బోల్డ్ మంది ఉన్నారు, పుట్టుకొని వస్తారు, వస్తూనే ఉంటారు. కానీ మనం ఏం చేయాలో దేవుడు చెప్తున్నాడు. తొందరపడకుండా జాగ్రత్తగా చిన్న మాటని మనం నేర్చుకుంటే ఇలాంటి వారిని తొందరగా మనం మాట్లాడడం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12, 13, 14 వచనాల్ని, 15 వచనాలు నేను చదివి వినిపిస్తాను. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకే మనం లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నాం. ఇవన్నీ వివేచించాలంటే మనకి దేవుని యొద్ద నుంచి వచ్చిన దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ మనకు ఉండాలి. మనుష్యుని జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతోనే సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాం. అది ఆత్మ నేర్పే మాటలేటి, మనుషులు నేర్చుకొని మాట్లాడే మాటలేటని వాడు మాట్లాడుతున్నప్పుడే వివేచించగలిగే జ్ఞానం మనకు ఉండాలి. అది ఇవ్వాలంటే పరిశుద్ధాత్మ మనకు ఉండాలని దేవుడు చెప్పారు. 13వ వచనం చదివాను, 14వ వచనాన్ని చదువుతున్నాను. 14, ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. ఇలాంటి ప్రకృతి సంబంధంగా బ్రతుకుతున్నవారు, కట్టర్లని చెప్పుకుంటున్నవారు, ఇలాంటి దొంగ మాటలు ఆడుతున్నవారు దేవుని మాటలు వారు అంగీకరించరు. వారికి చెప్పాలని ప్రయత్నించండి. ఇలాంటి బార్గో లాంటి వాడికో, లేకపోతే బార్గో టైసన్ లేదా టాయ్సన్ లాంటి వాడికో చెప్పడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే వాళ్ళు వినరు. ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయంలో అంగీకరింపడు, అవే అతనికి వెర్రితనంగా ఉన్నవి. వెర్రోలుగా చూస్తాడు మనల్ని. పాపులు రక్షించినాడు, వెర్రిగానే చెప్తున్నాడు కదా ఆ కథనే. పాపులు రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చిన మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నది అని Bible లో రాయబడితే వాడు నమ్మడు. పాపులు రక్షించడానికి రావడం ఏంటి, పాపులు శిక్షించడానికట కలిపురుషుడు పుడుతున్నాడు అంటున్నాడు. మరి పాపులందరినీ శిక్షించుకొని వెళ్తే మరి ఈ అందరినీ ఫస్ట్ మనుషుల కంటే ముందు హిందూ దేవుళ్ళనే శిక్షించాలా? కట్టర హిందువులారా ఇది ఆలోచించండి. పాపులు శిక్షించాలనుకుంటే పాపం చేసినోడు పాపిని శిక్షించడానికి అర్హుడు కాదు. ఏ పాపం లేనోడే పాపిని శిక్షించాలి. పాపం చేసినోడు పాపిని కాపాడడానికి అర్హుడు కాదు. ఏ పాపం లేనోడే పాపిని కాపాడగలగాలి. ఈ చిన్న లాజిక్ కూడా మీ దగ్గర తెలియకుండా ఇలాంటి పిచ్చోళ్ళు అనమాట. ఇలాంటి అమాయక లేదా అమాయకనాల, ఇలాంటి అమాయకులే మొదట, తర్వాత తర్వాత కరుడు కట్టిన కటారని మాట్లాడుతున్నారు. కనీస జ్ఞానం లేకుండా ఇలాంటి వారు మాట్లాడుతుంటే మనోళ్ళు దానికి ఆకర్షితులైపోయి అలాంటి వీడియోస్ షేర్ చేసేసి తమ్ముడు మారిపోయాడు వచ్చేస్తున్నాడు అనుకుని ఇలాంటి వారిని ఒకసారి ఆలోచించండి. అర్థమవుతుందా? వీళ్ళకి ఏం తెలీదు. ఏం తెలుసు వీళ్ళకి? పాపులు శిక్షించాలంటే ముందు మొదటి భాగంలో దేవుళ్ళని, దేవతలు ఇంకేమన్నారో వారి యొక్క 33,33,33,333 దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ముందు ప్రధాన నిందితులుగా, ప్రధాన పాపులుగా అలా కనబడతారు. విన్నారా? ప్రధాన పాపులుగా అలా కనబడతారు. ముందు అక్కడి నుంచే శిక్ష విధించాలి. నీ కలిపురుషుడు ఈసారి కనపడితే నేను చెప్పానని చెప్పు కలిపురుషుడికి. నీ కల వస్తే ఈసారి కల వచ్చినప్పుడు ఏ దేవుడు కనపడినా మీ దేవుళ్ళు పలానా honey johnson ఎలాగన్నాడు, ముందు మీ నుంచే శిక్ష స్టార్ట్ అవ్వాలంట. మీ దేవుళ్ళ పేర్లు చెప్పుకున్న వాళ్ళు, దేవతల పేర్లు చెప్పుకున్న వాళ్ళు మహాపాపులంట, వాళ్ళే మొదట శిక్షించాలని honey johnson చెప్పాడని చెప్పి ఈసారి కళ్ళలోకి వస్తే ఏమంటావు? భార్గో టాయ్సన్ ఈసారి చెప్పు నేను చెప్పానని. ఓకే, ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయంలో అంగీకరింపడు, అతనికి వెరితనంగా నున్నవి, అవి ఆత్మ అనుభవం చేతనే వివేచింపదగును గనక అతడు వాటిని గ్రహింపజాలడు. అది ఎలాంటి వాళ్ళు? నీలాంటి వాడు ఏం గ్రహిస్తావు? ఆత్మ ఉండాలి, దేవుని ఆత్మ, పవర్ ఆఫ్ god, దేవుని యొక్క ఆత్మ ఉంటేనే, దేవుడి యొక్క శక్తి ఉంటేనే దాన్ని గ్రహించగలిగే స్థితి మనకు వస్తుంది. ఇలాగ లేకుండా ఉండడం చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వాళ్ళని కనిపెట్టి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. ఇకపోతే ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును కానీ అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు. ఆత్మ సంబంధమైన వాడు అన్నింటినీ గ్రహిస్తాడు. ఆత్మ సంబంధులుగా ఆలోచించండి క్రైస్తవులారా. మనకున్న పిచ్చి వెర్రి ఏంటంటే చెప్తాను బాగా వినండి. అవతలోడు ఎవడైనా మారిపోతున్నాడు అనగానే పరుగు పరుగున ఆడి దగ్గరికి వెళ్ళిపోయి మారిపోతున్నారా, మార్చేసాం, వస్తున్నాడు ఎందుకు ఆపుతారు, వీడు మారు మనసు పొందాడు కదా, ఆపడానికి మీకు ఎవడో హక్కు ఇచ్చాడు, యేసుక్రీస్తు కూడా పాపుల్ని పిలిచాడు కదా, ఓ ఎన్ని మాట్లాడతారు. కనీసం ఇది ఒకసారి ఆలోచించండి. వాడు మారి ఎర్రోని చేశాడా లేదా? ఇప్పుడు రాత్రి నుంచి రియల్ వీడియో చేశాడు, రియల్ వీడియోలో ఏమంటున్నాడు, ఏమన్నాడు చెప్పండి? పాపులు రక్షించడానికి వచ్చిన వాళ్ళని పాపులు రక్షిస్తాను అన్నోళ్ళని, పాపుల్ని మరి ఎవరైతే పాపులుగా ఉన్నారో వాళ్ళని అందరినీ కలిపి శిక్షించడానికి కలి అవతారం ఎత్తుతున్నాడు అని అన్నాడంటే మీకు ఏమర్థమైంది ఇందులో?
జ్ఞానంతో ఆలోచించండి, ఆత్మ వివేచనతో ఆలోచించండి. అంటే పాపులు రక్షించడానికి వస్తానండి యేసుక్రీస్తుని, పాపులు రక్షిస్తాడని చెప్తున్న క్రైస్తవుల్ని, అలాగే పాపులుగా మనం అందరం ఉన్నాం, మనందరినీ కలిపి శిక్షిస్తాడని చాలా క్లియర్గా చెప్పాడు. అర్థమైందా లేదా? ఇది ఆ డ్రామా. ఇవి కూడా ఆలోచించకుండా తొందరపడి మనం ముఖ్యంగా క్రైస్తవ సమాజం ఆలోచించండి. ఈరోజు వాళ్ళు వచ్చేసినంత మాత్రం క్రైస్తవ్యానికి వచ్చేసింది ఏం లేదు. క్రైస్తవ్యంలోంచి చాలామంది పోని గర్వాప్స్ అయితే పోయినంత మాత్రాన దేవుడికి ఒరిగిపోయేది ఏమీ లేదు. ఒక్క విషయం చెప్తాను, పరలోకం ఎవరికి కావాలి? దేవుడికా మనకా? పరలోకం పాపికి కావాలి, పాపిగా బతుకుతున్న మనకు కావాలి. పరలోకం వెళ్ళాలంటే పరిశుద్ధుడిగా మారాలి. పరిశుద్ధుడిగా మారాలంటే యేసుక్రీస్తుని ఎరగాలి. యేసుక్రీస్తుని ఎరగాలంటే ఆయన మరణ సమాధి పునరుత్థానంలో పాలిభాగస్తులు కావాలి, ఆయన కాడిని మొయ్యాలి. ఇన్ని ఉంటాయి కదా. ఇలాగే పాప జీవితాన్ని మార్చుకొని ప్రభు దగ్గరికి లేదా ప్రభు రాజ్యానికి వెళ్ళాలంటే ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ వాళ్ళు చేస్తారా? వాళ్ళు వస్తారా అందులోకి? అవన్నీ కూడా మనం అడగకుండానే మారిపోయాడు, వచ్చేసాడు, ఏం మారాడు, దేనికి వచ్చాడు? ఒక్క రోజులోనే మారిపోతాడా? ఒక్క రోజులోనే మార్పు చెందేస్తాడా? ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి కొంత. ఇక్కడ కృషిపాల్ తమ్ముడి కోసం ఆలోచిస్తే కొంత మార్పు చెందాడని నేను అనుకుంటున్నాను. దేవుడు ఇంకా మారుస్తాడు, ఇంకా వాడుకోవాలి, ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని కూడా నేను అనుకుంటున్నాను. మీరు కూడా ప్రార్థించండి, తప్పులేదు. కానీ ఇలాంటి భార్గవులాంటి వాళ్ళు ఇంకా అతిగా అనమాట, అంటే చాలా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కనిపెట్టాలి. మరలా చెప్తాను, దయచేసి కట్టర్ హిందువులారా ఎవరు క్రైస్తవులుగా మారకండి. మిమ్మల్ని ఎవరు మారమని చెప్పలేదు, మీరు రావాల్సిన అవసరం కూడా మీకు లేదు. ఎందుకంటే మాకు ఇదే ఇష్టం, ఇదే నీతి, ఇదే న్యాయం అనుకున్నప్పుడు అందులోనే మీరు ఉండండి. కానీ అమాయకులైన హైందవ సోదరులు ఉన్నారు, నిజాన్ని గ్రహించండి, నిజాన్ని గ్రహించండి. ఇలాంటి డ్రామాలు చేసి ఆడే పరిస్థితి ఈరోజు సోషల్ మీడియాలో మతోన్మాదులు తప్పితే ఎవరు చేస్తారు? ఆలోచించండి ఒకసారి. మరొకసారి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఆలోచించవలసిన, వివేచించవలసిన అవసరం ఉంది. క్రైస్తవులుగా మీరు జ్ఞానోచితంగా ఆలోచించమని మరొకసారి ప్రేమపూర్వకంగా మీకు మనవి చేయుచున్నాను. మనమందరూ కలిసికట్టుగా పనిచేయవలసిన సమయం ఆసన్నమైంది. అర్థమైందండి? ఒకడు మారిపోతున్నాడు మారిపోతున్నాడు, ఏం కామెంట్స్ పెడతారండి ఒక్కొక్కరున. ఇప్పుడేం కామెంట్ పెడతారు? రాత్రి రీల్ చేశాడు, ఇప్పుడు రియల్గా మాటలు, ఇప్పుడు ఏం పెడతారు చెప్పండి ఈ విషయంలో చెప్పండి. మరి ఏమనంటే ఇక క్రైస్తవులుగా ఇంకా బ్రదర్ ఒకరిని మారినప్పుడు ఆపడానికి మీరెవరు అంటున్నారు? ఎవరు ఆపారండి? ప్రతి క్రైస్తవుడు కూడా ఒక పాపి మారాలనే, మనం కూడా ఒకప్పుడు అలాంటి జీవితంలో ఉండి మారాం కనుక అవతలోడిని కూడా మార్చాలన్నదే క్రైస్తవుడి యొక్క గురి, వాడి బాధ్యత అది. తెలియకుండానే మాట్లాడేస్తారేంటి? మీకున్న బాధ్యత ప్రతి క్రైస్తవుడికి ఉంది, నాకు ఉంది. కాకపోతే ఇలాంటి క్రైస్తవ్యాన్ని అబాసిపాలు చేసేవారిని కూడా కనిపెట్టవలసిన అవసరం ఉంది, అది పని పట్టవలసిన అవసరం కూడా ఉంది. అది గమనించ మనవి చేయొచ్చు. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.